తెలంగాణ రాష్ట్రంలో వరి అనేది చాలా ప్రధానమైన పంట. ప్రధానమైన పంటతో పాటుగా రైతాంగానికి చాలా ఇష్టమైన పంట కూడా. ఒకసారి తెలంగాణ రాష్ట్రంలో వరి సాగు విస్తీర్ణం చూసుకున్నట్లయితే వ్యవసాయ శాఖ గణాంకాల ప్రకారము సాధారణ సాగు విస్తీర్ణము సుమారుగా యాభై ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలకు ఆగస్టు పద్నాలుగో తారీఖు వరకు ఈ సంవత్సరం వానాకాలంలో సుమారుగా ముప్పై నాలుగు లక్షల ఎకరాలలో నాటు వేయడం జరిగింది. ఇదే సమయానికి గత సంవత్సరంలో చూసుకున్నప్పుడు ముప్పై ఐదు లక్షల ఇరవై ఒక్క వేల ఎకరాలు నాటు వేయడం జరిగింది. అంటే సుమారుగా ఒక లక్ష ఎకరాలు ఈ సంవత్సరం తక్కువ పడటం జరిగింది. అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే వరి మరియు ప్రత్తి ప్రధానమైన పంటలు. ఈ రెండు పంటలు కూడా తెలంగాణ రాష్ట్రం సాగు విస్తీర్ణంలో ఎనభై శాతం విస్తీర్ణాన్ని ఆక్యుపై చేసుకుంటున్నాయి. అయితే వరి పంటను చూసుకున్నప్పుడు దాని సాధారణ విస్తీర్ణతను చూసుకున్నప్పుడు ఈ సంవత్సరంలో కేవలం అరవై శాతం వరకే నాట్లు పడ్డాయి. అలాగే పత్తి పంటను చూసుకున్నప్పుడు సుమారుగా ఎనభై నాలుగు శాతం వరకు పత్తి వేయడం జరిగింది. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జలాశయాల్లో సమృద్ధిగా నీరు ఉండటము, ప్రభుత్వం కూడా కాలువలకు నీరు విడుదల చేయడం వల్ల వచ్చే పదిహేను నుంచి ఇరవై రోజుల్లో ఈ వరి విస్తీర్ణం అనేది గణనీయ పెరిగే అవకాశం ఉంది. అయితే వ్యవసాయ విశ్వవిద్యాలయం సిఫార్సు చేసిన కట్ ఆఫ్ డేట్లు అయిపోయినప్పటికీ ఇప్పుడు ఆయకట్టు ప్రాంతంలో ఉన్న రైతులు ఇంకా పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు వరి విత్తుకునే అవకాశం ఉంది. కాబట్టి ఒకవైపు ప్రభుత్వం వారు కూడా సన్నాల సాగు చేసినందుకు బోనస్ ప్రకటించడం వల్ల రైతాంగం కూడా ఈ సంవత్సరం ఎక్కువగా సన్నాల సాగు మొగ్గు చూడడం జరిగింది. అయితే ఇక్కడ నేను ఒక రెండు స్లైడ్లలో మీకు విత్తన లభ్యత ఉన్న సన్న గింజ రకాలు మరియు దొడ్డి గింజ రకాల గురించి ముందు చెప్తాను. ఎవరైనా రైతాంగం ఆలస్యమైన తరుణంలో దమ్ము చేసిన విధానంలో నేరుగా విత్తే పద్ధతులు అంటే మనకి డ్రమ్ సీడర్ ద్వారా కానీ లేదంటే వెదజల్లే పద్ధతి ద్వారా కానీ ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఏం విత్తనాలు ప్రస్తుతానికి వ్యవసాయ పరిశ్రమ కంపసాగ అవైలబిలిటీ అనేది ఒకసారి చూసుకుందాము. ముఖ్యంగా కేపీఎస్ అరవై రెండు యాభై ఒకటి అనే రకము, ఇది కేవలం నూట పది రోజులకి వచ్చే సన్నగింజ రకము. ఈ విత్తనం మనకు కంపసాగర్ పరిశ్రమ అందుబాటులో ఉంది. ఇది నూట పది రోజులకే కోతకు వచ్చే సన్నగింజ రకము, అత్యధిక సామ దిగుబడినిచ్చే సామర్థ్యం కలిగిన రకము. దీంతో పాటుగా కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే రకం కూడా ఇది చాలా ప్రాచుర్యం ఉన్న రకము. ఈ రకం కూడా విత్తనం అందుబాటులో ఉంది. ఈ రెండు రకాల విత్తనం కావాల్సిన వారు మీరు మమ్మల్ని సంప్రదిస్తే విత్తన లభ్యత గురించి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా ఇంకో రెండు సన్న రకాలు అంటే డబ్ల్యూజీఎల్ తొమ్మిది వందల అరవై రెండు అనే రకం కానీ డబ్ల్యూజీఎల్ త్రిబుల్ వన్ నైన్ అనే రకం. అయితే ఇక్కడ చూపిస్తున్న ఈ మూడు నాలుగు సన్నగింజ రకాల విత్తన లభ్యత ఉంది. ఎవరికైనా రైతాంగం ఇంకా సన్న సన్నాల వైపు ఇంట్రెస్ట్ ఉండి వేసుకోవాలని కూడా మాత్రము మీరు చివరిలో నా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే వీటి విత్తన లభ్యత గురించి మీకు పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అయితే దీంతో పాటుగా మనకి ఇంకా రైతాంగం ఇంకా సన్న గింజలతో పాటు ఎవరికైనా దొడ్డి గింజ రకాలు వేయాలనుకున్నా కూడా మనకి అందుబాటులో కేఎన్ఎం నూట పద్దెనిమిది అనే దొడ్డి గింజ రకము, అలాగే ఎంటీయు వెయ్యి పది, అలాగే J G L two double four two three, అలాగే మరొక రకం J G L two one zero seven eight, ఇవన్నీ కూడా దొడ్డు గింజ రకాలు, స్వల్పకాలిక రకాలు అంటే నూట ఇరవై రోజుల కాల పరిమితి కలిగిన రకాలు. ఈ విత్తనాలు కూడా ఎవరైనా రైతాంగం దొడ్డి గింజలు వేసుకోవాలనుకున్నప్పుడు ఈ విత్తనం కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి. అయితే ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే వరి నాట్లు అనేది చాలా పీక్స్లో ఉంది. అయితే ఈ సమయంలో రైతాంగం ఏం పాటించవలసిన మెలకువలు ఏంటి అని ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు పెట్టడం జరిగింది మీకోసము. ఈ రెండు చూడడానికి చాలా చిన్నగా కనిపించినా కూడా దిగుబడిని ప్రభావితం చేసే ముఖ్యమైన అంశాలు. ఒకటి ఏంటంటే నారు నాటవలసిన వయస్సు, అంటే ఎంత వయసులో ఉన్నప్పుడు నారు మనం నాటుకోవాలి. ఒకటి మొక్కల సాంద్రత, అంటే చదరపు మీటర్కి ఎంత మొక్కలు ఉండాలనేది. ఈ రెండు చాలా ప్రధానమైన అంశాలు, దిగుబడిని ప్రభావితం చేసే ముఖ్యమైన అంశాలు ఇవి. అయితే మనం సాధారణంగా రైతాంగం మనం నాటుకి గుత్తకిచ్చిపోయిన తర్వాత సాయంత్రమో లేకపోతే రేపు వచ్చి చూసుకుంటాం కాబట్టి ఎవరైనా గుత్తకు తీసుకున్న కూలీలు తొందర తొందరగా కంప్లీట్ చేసుకోవాలని చెప్పి దూరం దూరంగా నాటు వేయడం జరుగుతుంది. అలా చూసుకున్నప్పుడు మనకి ఒక చదరపు మీటర్కు ఈ స్వల్పకాలిక రకాలను ఇప్పుడైతే ఏదైతే నాటుకుంటున్నామో ఒక చదరపు మీటర్కి అరవై ఆరు రకాలు రావడం లేదు. మన దగ్గరికి వెళ్ళి చూసినట్టయితే ఇరవై ఐదు నుంచి ముప్పై మాత్రమే ఉంటున్నాయి. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా దిగుబడి గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి నాటు వేసే సమయంలో ఖచ్చితంగా రైతు అక్కడ ఉండి నాటు వేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే నాటు నా నాటవలసిన వయసు, ఎంత లేత నారు నాటితే మనకి అంత పిలకలు వచ్చి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. నారు ముదిరే కొద్దీ పిలకలు వేసే శక్తి వరిలో తగ్గుతుంది. కాబట్టి లేత నారు నాటుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం. దాంతోపాటుగా మనం మొక్కల సాంద్రత కూడా ఒక చదరపు మీటర్కి స్వల్పకాలిక రకాలైతే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత తరుణంలో నాటు వేసుకున్న రకాలకైతే తక్కువలో తక్కువ అరవై ఆరు ఉండేటట్లు చూసుకోవాలి. ఎందుకు స్వల్పకాలిక రకాలకి అరవై ఆరు ఉండ ఉండాలి అనుకుంటే నెక్స్ట్ స్లైడ్లో చెప్పడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర రైతాంగం కూడా వరి పండించే రైతులు కొద్దిగా వరిలో కూడా కొద్దిగా జీవిత దశలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వరి జీవిత దశలు ఎందుకు తెలుసుకోవాలంటే ఇంతకుముందు చెప్పినట్టుగా మనము ఒక చదరపు మీటర్కి స్వల్పకాలిక రకాలను అరవై ఆరు ఎందుకు వేసుకోవాలనుకుంటే తెలుసుకోవాలంటే ఈ వరి జీవిత దశను కూడా ఒక్కసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి వరి జీవిత దశలు మూడు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి శాఖీయ దశ, ప్రత్యుత్పత్తి దశ, పరిపక్వత దశ అని ఉంటుంది. మీరు ఏ కాల పరిమితి కల కలిగిన రకాలను తీసుకున్నా అంటే ఇక్కడ మీకు ఉదాహరణకి ఇవ్వడం జరిగింది. స్వల్పకాలిక రకాన్ని నూట ఇరవై రోజులని, మధ్యకాలిక నూట ముప్పై ఐదు రోజులు, దీర్ఘకాలిక రకాలని నూట యాభై రోజులు, వీటికి ఎగ్జాంపుల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకాలలో శాఖీయ దశ, ప్రత్యుత్పత్తి దశ, పరిపక్వత మూడు దశలు ఉంటాయి. అంటే చివరి రెండు దశలు చూసుకున్నట్లయితే అంటే మనకు ప్రత్యుత్పత్తి దశ, పరిపక్వత దశ చూసుకున్నట్లయితే అన్ని రకాల కాల పరిమితి కనుక రకాలలో అరవై రోజులు అనేది కామన్ గా ఉంటాయి మనకి. కేవలం శాఖీయ దశలో మాత్రమే వేరియేషన్ అనేది ఉంటుంది మనకి. అంటే స్వల్పకాలిక రకాలు సుమారుగా మీరు కేఎన్ఎం నూట పద్దెనిమిది రకం, నూట ఇరవై రోజుల రకం తీసుకున్నట్లయితే శాఖీయ దశ అరవై రోజులే ఉంటుంది. అందులో ఇరవై ఐదు రోజులు నారుమడికే పోతుంది కాబట్టి ఇంకా పిలకలు వేసే సమయం మనకు కేవలం ముప్పై ఐదు రోజులే ఉంటుంది. అలాగే మీరు దీర్ఘకాలిక రకం B P T five two zero four తీసుకున్నట్లయితే మనకి శాఖ అయితే తొంభై రోజులు ఉంటుంది. అందులో నారుమడి ముప్పై రోజులు పోతే ఇంకా అరవై రోజులు పిలకలు వేసే సమయం ఎక్కువ ఉంటుంది. కాబట్టి స్వల్పకాలిక రకాలను వేసుకునేటప్పుడు మనకి వాటికి సమయం ఎక్కువ ఇవ్వట్లేదు, పిలకలు వేసుకోవడానికి ఎక్కువ సమయం ఇవ్వట్లేదు. కాబట్టి ఒక చదరపు మీటర్కి ఖచ్చితంగా అరవై ఆరు కుదుళ్ళు వచ్చేటట్టుగా నాటుకోవాలి. ఇలా నాటుకున్నట్లయితే మనకి ఏంటంటే ఈ స్వల్పకాలిక రకాలు కూడా అధిక దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. డ్యూరేషన్ గుర్తుపెట్టుకొని తద్వారా మనం నాటు వేసేటప్పుడు చదరపు మీటర్కి మధ్యకాలిక రకాలకైతే సుమారు నలభై నాలుగు అని, దీర్ఘకాలిక రకాలకైతే ముప్పై మూడు, స్వల్పకాలిక రకాలకైతే అరవై ఆరు కుదులు ఉండేటట్టుగా ఖచ్చితంగా చూసుకోవాలి. అంటే లేత నా లేత వయస్సు ఉండటం ఒకటి, చదరపు మీటర్కి సుమారుగా అరవై ఆరు కుదులు ఉండేటట్లు చూసుకున్నట్లయితే మనకి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. రైతాంగం ఖచ్చితంగా నాటు వేసేటప్పుడు అక్కడ ఉండి దగ్గర ఉండి నాటు వేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ముదురు నారు కూడా వేయడం జరుగుతుంది. ఎక్కడైతే చెరువుల కింద కానీ కాలువలు కొద్దిగా లేటుగా విడుదల కావడం వల్ల మెట్టనారు వేసి ఇప్పుడు నాటుతున్నారు కాబట్టి నా నారు అనేది చాలా ముదిరింది కొన్ని ఏరియాలలో.